దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ ప్రత్యేకమైన వీడియో చేయడానికి గల కారణం ఏమిటి అంటే, ఈ మధ్య దైవజనులు ఇలా ఇలా విసిరేయడం, సౌండ్ సరిగా లేదు అని సౌండ్ ఇంజనీర్లను, ఈ మ్యూజిక్ టీం వారిని, మ్యూజిషియన్స్ని వారితో మాట్లాడే విధానం ఏమనిపించిందంటే, ఇలా చేసేటప్పుడు మిమ్మల్ని అనుసరించి కొంతమంది అదే పని చేస్తారు అని, అలా చేయకుండా ఉండడానికి మీ వెనుకటి తరం వారు, మిమ్మల్ని ఫాలో అయ్యే వారు, మీరు చేసే పొరపాటు. ఒక్కోసారి మంచి ఎమోషనల్గా వాక్యం చెప్పేటప్పుడు సిస్టమ్ ఆగిపోతుంది. అంటే ఈ ఎలక్ట్రానిక్స్, ఈ ఎలక్ట్రికల్ కానీ ఈ సౌండ్ ఇంజనీర్ చేతిలో లేదు. సాంకేతిక లోపం వల్ల, ఓవర్ హీట్ వల్ల మూడు నాలుగు గంటలు అవి పనిచేస్తున్న సందర్భంలో ఒకసారి బ్రేక్ అయ్యి మళ్ళీ వెంటనే అవి పనిచేయడానికి స్టార్ట్ అవుతాయి. ఈలోగా ఆ ఎమోషనల్గా మెసేజ్ చెప్తున్న సందర్భంలో మైక్ ఆగిపోయింది. ఆగిపోగానే ఇక మైక్ మోగదా అని ఆ ఫ్లోలో విసిరివేయడం, ఆ తర్వాత ఆ సౌండ్ ఇంజనీర్ని ఏదో ఒక మాట అనడం, మరి సంద మరొక సందర్భంలో ఏదో పాట పాడాలని మ్యూజిషియన్స్ ఆ ప్రసంగ సమయంలో లేకపోవడం చూచి వారిని ఏదో ఒక మాట అనడం, ఇవి ఎంతవరకు తీసుకువెళ్తాయో అది నేను తెలిసి ఈ వీడియో చేస్తున్నాను. కారణం ఏంటంటే, మిమ్మల్ని ఫాలో అయ్యే, మిమ్మల్ని ఇష్టపడే మీ అభిమానులు ఉంటారు ప్రసంగికుల్లో. వారికులాగా నేను కూడా ప్రసంగించాలని, అలాగే మిమ్మల్ని ఫాలో అయ్యేవారు ఆ తొందరపాట్లు మీకులాగా మైకు విసిరేయకుండా, మీకులాగా ఆ సౌండ్ ఇంజనీర్ని, మ్యూజిషియన్స్ని తోలనాడి మాట్లాడకుండా వారికి కొన్ని విషయాలు, ఒక పది విషయాలు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో అందితే సరి చేసుకుంటే మంచిది. ఆ ఫ్లోలో మైక్ విసిరేస్తే అది ఒక్కోసారి లక్ష రూపాయలు అవ్వచ్చు, యాభై వేలు అవ్వచ్చు. వెళ్ళి వారికి ఆ నష్టాన్ని మీరు చెల్లించండి. అది పని చేయకపోతే కన్వీనర్ గారి దగ్గరికి వెళ్ళి నేను చేసింది పొరపాటు అని సరి చేసుకోండి. ఎక్కడెక్కడ ఏ ఏ వేదికల మీద మనం తొందరపడి మాట్లాడామో ఆ మ్యూజిషియన్స్తో, ఆ సౌండ్ ఇంజనీర్తో వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకోండి. తప్పేమీ లేదు. ఎందుకంటే మిమ్మల్ని ఫాలో అయ్యేవారు మీకులాగా ఏ ఇవే పనులు చేస్తారు. వారికి నేను ఇస్తున్న సలహాలు ఓ పది సలహాలు ఉన్నాయి. ఈ పది సలహాలు నేను చెప్తూ ఉన్నప్పుడు మళ్ళీ అటువంటివి రిపీట్ కాకుండా జాగ్రత్త పడతారు అన్న ఉద్దేశంతో నేను ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది. పది విషయాలు వినండి, వరుసగా వినండి. మొదటి విషయం, ఈ ప్రపంచంలో లక్షలాది మంది దైవజనులు ఉన్నారు. ప్రసంగ వేదిక దగ్గరికి మనం ప్రసంగించడానికి వెళ్ళాము అంటే దేవుడు నిన్ను లక్షలాది మంది దైవజనులలో మంచి ఉపదేశకునిగాను, మంచి గాయకునిగాను, మంచి సాక్షిగాను వేదిక దగ్గర నిన్ను నిలబెట్టుకొని వాడుకున్నంతగా ఆ దేవుడు కృప చూపాడు, కనికరం చూపాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకొని వేదిక మీద అడుగు పెట్టినప్పుడల్లా ఆయనకు స్తోత్రం చెప్పాలి. ప్రసంగానికి ముందు ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞత కలిగి ఉంటే ఆ పని చేయరు. ఎందుకంటే తరచుగా ఇవి మేము వింటూనే ఉంటూ ఉంటాం. అనేక వేదికల దగ్గర ఇలాగ ఫ్లోలో ప్రసంగం చేస్తున్న ఫ్లోలో మైకు ఆగిపోయినప్పుడు ఆ కోపం పట్టలేక విసిరివేయడం మనం చూస్తూనే ఉన్నాం. ఇది ఇప్పుడు విన్న విషయం కాదు, గతంలో కూడా చాలా విషయాలు మనం వింటూ ఉన్నాం. ఇవి రిపీట్ కాకుండా ఈ విషయాలు మీ తర్వాత వచ్చేవారికి లాభదాయకంగా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. మొదటి విషయం, దేవుని మహాకృప ఉండబట్టే వేదికల మీద దేవుడు మంచి ఉపదేశకునిగా, బోధకునిగా దేవుడు వాడుకుంటున్నాడు. ఆ కృతజ్ఞత కలిగి ఉండాలి, మొదటి విషయం. రెండో విషయం రెండో విషయం వేదిక దగ్గర ఎవరుంటారంటే ఈ సిస్టమ్ ఆపరేట్ చేసేవారు ఉంటారు, సౌండ్ ఇంజనీర్స్ ఉంటారు, తర్వాత మ్యూజిషియన్స్ ఉంటారు. మ్యూజిషియన్స్ ఒక్కోసారి ప్ర మీ ప్రసంగానికి వారు వెళ్ళి కాస్త రెస్ట్లోకి వెళ్ళడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. దానికి ముందు ఒక విషయం చెప్తాను. వారు క్రైస్తవులు అన్న సంగతి వేదిక మీదకి వెళ్ళే ప్రతి బోధకుడు ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. సిస్టమ్ పెట్టేవారైనా మ్యూజిషియన్స్ అయినా వారు క్రిస్టియన్స్, మన పిల్లలు అనే విషయాన్ని మర్చిపోవద్దు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకానికి తీసుకొస్తున్నాను. మీ ప్రసంగానికి ముందు మూడు నాలుగు గంటల సేపు ఆ సిస్టమ్ ఆన్ అయి ఉంటుంది. ఆ వేడి వల్ల ఏమవుద్ది అంటే ఈ ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఏదో ఒక లోపం వస్తుంది. అది ఆ లోపం ఎవరిది? ఆ లోపం ఎవరిది ఎవరిదంటారు? అది ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్స్ ఆ సాంకేతిక లోపం ఒక్కొక్కసారి బ్రేక్ అవుతూ ఉంటుంది. సౌండ్ ఇంజనీర్ మీద మనం కోప్పడితే ప్రయోజనం ఏముంటుంది? ఏంటి ఆగిపోయింది మైక్ అంటే ఎలాగా? దాన్ని మళ్ళీ రికవర్ చేయాలంటే ఒక ఐదు పది నిమిషాలు లేట్ అవుతుంది. ఫ్లోలో మెసేజ్లో మైక్ ఆగిపోవడం చేత ఆగ్రహంతో కోపంతో మండిపడి ఇలా మైక్ని ఇలా విసిరేస్తే ఎవరిది లోపం? ఆగిపోవడానికి లోపం ఎవరిది? ఆయిందా? సౌండ్ ఇంజనీర్ది కాదు కదా. అందుకోసమే మీ వెనుకటి తర్వాత స్పీకర్లుగా రాబోతున్న వారికి, వస్తున్న వారికి నేను చెప్తున్న ఈ విషయాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తర్వాత నాలుగో విషయం, ప్రసంగ సమయంలో మ్యూజిషియన్స్ ఉండరు. ఎందుకంటే మూడు నాలుగు గంటలు మీరు ప్రసంగ సమయంలో వస్తారు ప్రసంగం చేయడానికి. దానికి ముందు వీళ్ళు ప్రారంభం నుంచి, సభ ప్రారంభం నుండి వాళ్ళు ఆ మ్యూజిక్ వేస్తూ ఉంటారు. తబలిస్ట్ అయితే చెమటలు పట్టుకొని తబలా కొట్టి శరీరం అంతా అలసిపోయి ఉంటుంది, పులిసిపోయి ఉంటుంది తబలిస్ట్కి. తర్వాత మ్యూజిక్ ప్యాడ్ వేసేవారికి, కీబోర్డ్ వేసేవారికి మానసిక ఒత్తిడి ఎక్కువైపోతా ఉంటుంది, హీట్ అయిపోతుంది బ్రెయిన్. ఏ పాటికి ఎలా ట్యూన్ అందించాలి, వారికి ఎలా ఇంటర్లోడ్లు ఇవ్వాలి, దానికి ఎలా మ్యూజిక్ అందించాలి, ఇవన్నీ మనం బోధించే దైవజనులైన మనం అవగాహనలో, ఇటువంటి అవగాహనలో ఉండాలి మనం. కాబట్టి వారు లేరు అని వారిని మనం వెళ్ళిపోయారా లేరా లేరా అంటే మరి మూడు నాలుగు గంటల సేపు వారు అలసిపోయారు. ప్రసంగ సమయంలోనే వారికి విరామం కాస్త దొరుకుతుంది, కొద్దిపాటి విరామం. వారు అట్లా వెళ్తారు. మీకు ఏమైనా పాట పాడాలని వాళ్ళు నీకు అవస అవసరమని మీకు అవసరమని ఒకవేళ తోస్తే కన్వీనర్ గారికి ముందుగా చెప్తే నేను ఒక పాట పాడతాను ప్రసంగానికి ముందంటే వాళ్ళు పోరు. మామూలుగా ఏంటంటే మూడు నాలుగు గంటలు వారు అలసిపోయి ఆ మ్యూజిక్ వేసి ఇలా మానసికంగా శారీరకంగా అలసిపోయి రెస్ట్ కోసం వెళ్తారు. అంతేకాని వేరేది అక్కడ ఏమీ లేదు, కాజు ఇంకా వేరేది ఏమి ఉండదు. ఒకసారి మంచి దైవజనులు ఏం చేస్తారంటే తీసుకెళ్ళి వారికి భోజనం పెట్టి కాస్త అలసట చెందే వరకు వారికి విరామం ఇస్తారు. ప్రసంగం గంట సేపు గంటన్నర సాగుద్ది కనుక ఈలోపు వాళ్ళు రెస్ట్లో ఉండాలని కన్వీనర్ మంచి మనసుతో వారికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. దీన్ని మనం అర్థం చేసుకోవాలి, కానీ వారి మీద కోపపడడం అంత మంచిది కాదు అన్న సంగతి నేను రాబోతున్న ప్రసంగికులకు, ప్రసంగాలు చేస్తున్న దైవజనులకు నేను చెప్తున్నాను ప్రియులారా. ఐదో విషయాన్ని మీకు జ్ఞాపకాన్ని తీసుకొస్తాను.
సరే, వీరు మ్యూజిషియన్స్ వెళ్ళి కొద్దిపాటి రెస్ట్ తీసుకుంటారు. కానీ సౌండ్ ఇంజనీర్స్, సిస్టమ్ ఆపరేట్ చేస్తున్న వారు వెళ్ళరు. ఎందుకంటే ఏదన్నా అపాయం జరుగుద్దేమో, ఎందుకంటే ఎలక్ట్రికల్ అక్కడ ఉంది కాబట్టి, కరెంట్ ఉంది కనుక ఆడ కాపాడుకోవాల్సిన బాధ్యత వారికి ఉంది కనుక వారు వెళ్ళరు. ఒకళ్ళు వెళ్ళాలనుకుంటే కనీసం ఒకరినైనా పెట్టి వాళ్ళు బయటకు వెళ్తారు. కనుక ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. లేరా వారు లేరా ఎటుపోయారంటే ఉంటారు. ఒకవేళ అలాగా వెళ్ళి వస్ వచ్చేటప్పుడు లేరా అంటే వాళ్ళు అక్కడే ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు. ఈ ఆపరేట్ చేసే సిస్టమ్ను ఆపరేట్ చేసేవారు ఎక్కడికి వెళ్ళరు, ఉంటారు. తర్వాత ఆరో విషయం, మ్యూజిషియన్స్లో చాలామంది దైవ సేవకులు పిల్లలే ఉంటారు. ఎక్కువగా ఎక్కువగా దైవ సేవకుల పిల్లలే ఉంటారు. తొందరపడి వారిని ఏ మాట అంటే ఆ మాట మాట్లాడకూడదు. వారి చేతిలో ఉన్న ఆ ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఖరీదైనవి. వారు అష్ట కష్టాలు పడి వారు నేర్చుకొని భారం కలిగి బాధ్యతతో వారు దేవుని పరిచర్య చేసినట్టు వాళ్ళు అక్కడ ఉంటారు. వాళ్ళు ఎంతో వెచ్చించి ఎంతో ప్రయాసపడి అక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళు వారిలో ఎక్కువగా దైవజనుల పిల్లలు అన్న సంగతి ప్రసంగించే బోధకులకు కొంతమంది తెలియక వాళ్ళేదో డబ్బులు ఇస్తే వాయిస్తున్నారని ఎలాగంటే అలాగూ మాట్లాడకూడదు. ఒక్కొక్కసారి వారికి డబ్బులు ఇవ్వకుండానే పంపిస్తారు. కొన్ని చోట్ల కొన్ని చోట్ల చాలా తక్కువ అమౌంట్ ఇస్తారు. వాటిని కూడా చూసుకోరు, పోనీలే దేవుని పరిచర్య చేస్తామని తోసేస్తారు. కొన్ని చోట్ల ఇవ్వని పరిస్థితులు వస్తాయి, సేవ చేశాంలే అని వాళ్ళు మర్చిపోతారు. అలాంటి వారిని పట్టుకొని మనము చులకనగా మనం మాట్లాడకూడదు. దైవజనులుగా మనం మన పిల్లలు వాళ్ళు. తర్వాత ఏడో విషయం, ప్రసంగానికి ముందు ఈ విషయం చాలా ప్రాముఖ్యమైనది. మీ ప్రసంగాన్ని విని రక్షణ పొందిన వారు మీ ప్రసంగాన్ని విని మళ్ళీ వినడానికి మీ ముందు వచ్చి కూర్చో ఉంటారు. మీ ప్రసంగాలు వారిని ఎంతగానో ఆకర్షించి మీ ముందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టాయి మీ ప్రసంగాలు.
మీరు వ్యక్తిగతంగా వారికి అభిమానులు కనుక్కునే చాలామంది ప్రజలు వస్తారు. ఆ ప్రజల ముందు బ్రేక్ అయిన మైక్ని అలా విసిరేస్తే మీకున్న మంచి సాక్ష్యం, మంచి పేరు పోవడమే కాదు, ఇక రాదు, జీవితంలో ఇక రాదు. క్షణిక ఆవేశం, క్షణిక ఆవేశం పతనానికి కారణం. కనుక ఎదుట ఉన్న వారిని గమనంలో పెట్టుకొని ఎప్పుడు జాగ్రత్తగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. మనం ప్రభు పని మీద మనం ఉన్నాం. తర్వాత ఎనిమిదవది, వేదిక మీద మనం అడుగు పెట్టినప్పుడు అక్కడి నుంచి దేవుని ఆత్మ స్వాధీనంలోకి వెళ్ళాలి. దేవుని ఆత్మ స్వాధీనంలో వెళ్ళినప్పుడు ఈ ఆటంకాలు, అవంతరాలు వాటి వైపు చూడరు. దేవుడు చెప్పి పంపించిన ఆ వర్తమానం కొరకు ప్రజలకు, ప్రజల హృదయాల్లోకి చొచ్చుకుని పోయేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేయాలి. అలా చేయడానికి ఆత్మసిద్ధపాటు అవసరం. వేదిక దగ్గర బ్రదర్ భక్తసింగ్ గారు వేదిక మీదకి వచ్చినప్పుడు భక్తసింగ్ గారు వణుకుతూ ఉండేవాడట. ఇలా వణుకుతూ ఉన్న ఆయన్ని ఆయనకి సమీపంగా ఉన్నవారు ఒకరోజు అడిగారట, మీరు ఎందుకు వేదిక ఎక్కగానే మీరు వణుకుతూ ఉంటారంటే, వేదిక దగ్గర నా దేవుడున్నాడు, ఒకవేళ నేను అనకూడని మాటలు అంటానేమో అని భయమేసి దేవుని సన్నిధిలో నేను వణుకుతూ ఉంటాను అని భక్తసింగ్ గారు తన సమీప స్నేహితులుగా, ఆత్మీయులుగా అడిగిన వారికి ఇలాంటి జవాబులు ఆయన చెప్పాడు. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, నేను చెప్పే ఈ మాటలు చాలా విలువైనవి, చాలా విలువైనవి. తర్వాత తొమ్మిదో విషయం నేను మీకు జ్ఞాపకానికి తీసుకొస్తాను. తరచుగా కోపపడి ఈ మైకులు విసిరేయడం, సౌండ్ ఇంజనీర్ మీద కోపపడి మండిపడి ఏదో ఒక మాట అనడం, మ్యూజిషియన్ మీద ఏదో ఒక మాట అనడం, ఇది తరచూ జరుగుతుంది అనుకోండి. ఇక స్టేజీ మీదకి ఎక్కనివ్వకుండా దేవుడు పడదోసేస్తాడు. ఇది వాస్తవం.
కొంతమందికి పేరు వచ్చినాక, అంతకుముందు చిన్న చిన్న సభలలో వాడబడుతూ తర్వాత దేవుని మహాకృపను బట్టి పెద్ద పెద్ద వేదికల మీదకి దేవుడు తీసుకెళ్తాడు. అక్కడే జాగ్రత్తగా ఉండాలి. తరచుగా ఇటువంటి పొరపాట్లు నేను వింటున్నాను. నా అనుభవాల్లో కూడా అలా జరిగిన విషయం ఒక సందర్భం ఉంది, చివరిలో మీకు చెప్తాను. కనుక దేవుడు ఆ వేదిక మీద గెంటి వేయకుండా దేవుడు నీకిచ్చిన ఆ పనిని, ఆ సువార్త చెప్పడానికి ప్రయాసపడాలి. కానీ ఆ సౌండ్ పెట్టే వారి మీద, కన్వీనర్ మీద మనం ఏమాత్రం కూడా అక్కడ అసహనం వ్యక్తం చేయకూడదు. చివరిది పదవది, మీరు వచ్చిన పని ఏంటంటే ప్రజలకు ఉపదేశం చేయాలి, ఉపదేశం అందించాలి. దానికోసం తండోపతండాలుగా ప్రజలు మీ ముందు కూర్చుంటారు. ఎంతోమంది దానికోసం ఎదురు చూస్తూ ఉంటారు. దానికోసంగా మీరు ఇచ్చే ప్రసంగం కోసం లక్షలాది రూపాయలు అక్కడ ఖర్చు పెట్టి ఉంటారు. ఎందుకో తెలుసా? దేవుడు ఈరోజు ఏం మాట్లాడతాడా అని. కనుక మీరు నవ్వుతూ కనబడాలి వారి ముందు. పరలోక రాజు నుండి దిగి వచ్చిన వర్తమానంగా మీ వర్తమానం ఉండాలి. నవ్వుతూ వారితో మాట్లాడుతున్నప్పుడు ఆ సందేశం వారి హృదయంలోకి వెళ్ళి పనిచేస్తుంది. ఆశీర్వాదకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని దైవ జనాంగమా, మీకు ఈ మాటలు చాలా అత్యవసరం. అందుకోసమే మీ కొరకు ఈ వీడియో చేయాల్సి వచ్చింది. పరుచూరులో అద్భుతంగా మీటింగ్స్ ఏర్పాటు చేశారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన సంగతి. ఆ వేదిక మీద ప్రసంగించడానికి అప్పటికే రేడియోలో అద్భుతంగా వాడబడుచున్న దైవజనులు విరామం లేకుండా పెద్ద పెద్ద వేదికల మీద ప్రసంగించే దైవజనుడు ఆ రోజు ఆ వేదిక మీద ప్రసంగించడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పటికే ఆయన గొప్ప పేరుగాంచిన దైవజనుడు. అయితే వారి ప్రియ కుమారుడు మ్యూజిక్ డైరెక్టర్ మరియు గాన పరిచర్య చేసే ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన తన కుమారుడు ఆ వేదిక మీద పాట పాడుతున్నాడు. ఆ వేదిక మీద పాట పాడుతున్న సమయంలో ఏం జరిగిందంటే మైకు ఆగిపోయింది. మైకు ఆగగానే ఈ మైక్ ఇలాగా విసిరేసేసాడు.
కిందికి వచ్చేసాడు, కూర్చున్నాడు. దైవజనుడు చూస్తూనే ఉన్నాడు. మేము ఆయన దైవసేవకుని పక్కనే కూర్చో ఉన్నాను. ఆ దైవజనుడు మైకు పారవేసిన ఆ కుమారుడిని చూచి దగ్గరికి పిలుచుకున్నాడు. అదే మైకును తీసుకొని తండ్రి గారు వెళ్ళి ఎక్కి పాట పాడమన్నాడు. ఇక ఆయన పాట పాడడం ప్రారంభించాడు. అక్కడికి పరిష్కారం అయిపోయింది, హ్యాపీ అయిపోయాం. ఈ సాంకేతిక లోపం వల్ల బ్రేక్ అయినంత మాత్రాన, ఆగిపోయినంత మాత్రాన మైకు కింద పడవల పడవేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఆ పని చేస్తే మనకు చాలా అపకీర్తి తీసుకొస్తుంది. తిరిగి తీసుకుని పాట పాడడం వల్ల మా వంటి వారు అసలు మర్చిపోయాం. ఎందుకు ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే, చాలామంది నేటి కాలంలో కనబడే వాళ్ళు కొంతమంది అయితే, కనబడిన వాళ్ళు కొంతమంది దైవజనులు వేదికల మీద మంచి పేరు వచ్చిన తర్వాత వారికి ఏదో అక్కడ ఏదో ఇబ్బంది కలిగినట్టు కన్వీనర్ వైపు చూచి అసలు అసహనం ప్రదర్శిస్తూ చివరికి ఈ మైకులు పడేయడం, వేదిక మీద నుంచి కిందికి దిగి వెళ్ళిపోవడం, ఇలాంటి పరిస్థితులు మేము విని మిమ్మల్ని బట్టి మీ వెనుకటి మీ ఫాలోవర్స్, మిమ్మల్ని అనుసరించేవారు ఇలాంటి పనులు వాళ్ళు చేయకూడదని నేను ఒక పది విషయాలు వారి కోసంగా నేను సిద్ధపరిచాను. నేను అయితే ఒక శ్రేష్టమైన వాక్యాన్ని మీకు లేఖనంలో తీసి మీకు చెప్పాలని నేను ఆశిస్తున్నాను. ప్రియులరా, దేవుని వాక్యము నుండి ముప్పై ఏడవ కీర్తన ఎనిమిదవ వాక్యం, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకము, అది కీడుకే కారణం. ప్రియమైన దేవుని జనాంగమా, దైవ జనాంగమా, కోపం ప్రతి ఒక్కరికి వస్తుంది. దాన్ని అణచాలి, దాన్ని అణచాలి. కోపం మానుము, ఆగ్రహం విడిచిపెట్టము, వ్యసన పడకము, అది కీడుకే కారణం. కనుక ఎవరైనా దైవజనులైనా విశ్వాసులైనా ఈ కోపంలో ఏం చేస్తారో, ఈ ఆగ్రహంలో ఏం చేస్తారో దాన్ని తట్టుకోలేక చేయరాని పని చేస్తారు. అది కీడుకు తీసుకెళ్ళిపోతుంది, నష్టానికి తీసుకెళ్ళిపోతుంది.
మరొక వాక్యాన్ని మీకోసం నేను చదువుతున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వాక్యం. ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలో ఉన్నవి. ప్రవక్తల ఆత్మలు ఉపదేశించి దైవజనుడు ఆత్మతో నింపబడి బోధిస్తూ ఉంటాడు. ఆ ఆత్మ ఆవేశంలో ఉండాలి కానీ వెలుపలికి రాకూడదు. ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలోనే ఉన్నాయి. కంట్రోల్ తప్పకూడదు. Please control yourself. Control తప్పకూడదు, అదుపు తప్పకూడదు. దేవుని పాద సన్నిధిలో, దేవుని పరిచర్యలో అదుపు తప్పకూడదు. కంట్రోల్గా ఉండాలి, అదుపులో ఉండాలి. అదుపు తప్పి ఏది చేసినా అది కీడుకే కారణం. ఆ విషయంలో నేను ఇలా చేసేసానండి, అయిపోయింది, జరగాల్సిన నష్టం జరిగిపోయింది, అలా జరగకపోయింటే బాగుండేది. ప్రియులారా, అయితే మీరు ఒకవేళ సరి చేసుకోవాలి అనుకుంటే ఆ విసిరేసిన మైక్ అది పనిచేసిందో పాడైపోయిందో మరి వెళ్ళి ఆ సౌండ్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో అది పనిచేస్తుందా లేదా, పని చేయకపోతే అది ఎంత వెల, ఆ వెల కట్టాలి, అప్పుడు రికవర్ అయినట్టు. మరి కొత్త తీసిస్తే ఇంకా బాగుంటుంది. అంటే చేసిన పనికి. తర్వాత మ్యూజిషియన్స్ని, ఆ సౌండ్ ఇంజనీర్ని లేనిపోని మాటలు మాట్లాడడం, వెళ్ళి తిరిగి వారి దగ్గర క్షమాపణ చెప్పుకోవడం, అలా రికవర్ అవ్వాలి. ఎందుకంటే కాని మాట పలుకుట వలన మోషేను పాలు తేనెలు ప్రవహించే దేశానికి పంపించలేకపోయాడు. అంతటి ప్రవక్త అయిన మోషే గారిని ఆయన ఊరుకోలేదు. కాబట్టి మనం పరిచర్యలో ఉన్నప్పుడు దేవుడిచ్చిన ఆ వేదిక మీద ఉపదేశకునిగా మంచి గానపరిచే చేయడానికి, మంచిగా దేవుని గణపరిచే వరాలు స్వరాలు దేవుడు మనకిచ్చినప్పుడు దేవుని మహిమ కొరకే మనం వాడాలే తప్ప మన సొంత జ్ఞానం పనికిరాదు. మనం ఏదో చేయాలని ఆ ఆటంకాలు అవంతరాలు కలిగాయని టెంప్ట్ కాకూడదు.
మీరు ఉద్దేశపూర్వకంగా చేసిందేమీ కాదు, కానీ ఆ ఫ్లోలో, ఆ ఆవేశంలో ఆగ్రహం చెంది ఆ క్షణ క్షణిక ఆవేశంలో అవి జరిగిపోతూ ఉంటాయి. అయితే మనం కంట్రోల్లో ఉండాలి. ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలోనే ఉండాలి. కంట్రోల్ తప్పకూడదు. ఎందుకంటే మనల్ని అనుసరించే వారు ఉంటారు. మన దగ్గర మన దగ్గర వేదాంత విద్య అభ్యసించేవారు ఉంటారు. మన ప్రసంగాలు విని అనుసరించేవారు ఉంటారు, మనకలాగా ప్రసంగించాలని. మన దగ్గర అనేక మంది నేర్చుకున్న శిష్యులు ఉంటారు. మరి వారికి ఎటువంటి ఉపదేశం మన దగ్గర నుంచి ఎటువంటి వారు నేర్చుకుంటారు? మనమే సరిగా లేకపోతే ఆ ఆగ్రహం, ఆ ఆవేశంలో ప్రజల ముందు మనం చేసే పనులు అది ఏం చెబుతుంది మనకు? ఇక్కడున్న మాట, ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలో ఉన్నవి. అదుపు తప్పకూడదు మనం. మంచిది ప్రియులారా, మరి ప్రపంచంలో దేశ విదేశాల్లో వాడబడే ఆ కృప ఉపదేశకులుగా, గాయకులుగాను, సాక్షులుగాను చాలామంది దైవ సేవకులను దేవుడు వాడుకుంటున్నాడు. మంచిగా వాడబడండి. దేవుడు మీకు ఇచ్చిన గొప్ప ఆధిక్యత. అయితే దేవుని మహిమ కొరకే మీరు వాడబడండి. కాబట్టి నా బాధ అంటే ఏంటంటే, మీరు చేసిన పని, ఎవరైతే ఆ పని చేశారో ఆ పని మిమ్మల్ని అనుసరించేవారు చేస్తారు అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయాల్సి వచ్చింది తప్ప మరొకటి కాదు. ఇక సెలవు తీసుకుంటాను. May God bless you. మీకు నా వందనాలు. Thank you.